ప్రతి ఏటా కార్తీక మాసంలో వచ్చే అమావాస్య తరువాత రోజున పోలి పాడ్యమిని జరుపుకుంటాము. పోలి పాడ్యమి ఈసారి ఎప్పుడు వచ్చింది, ఆ రోజున ఎలాంటి పద్ధతుల్ని పాటించాలి, పూజా విధానం, పరిహారాలతో పాటు పూర్తి వివరాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం. Welcome to Bhakti Pracharam. రెండు వేల ఇరవై ఐదు పాడ్యమి తిథి నవంబర్ ఇరవై గురువారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి ప్రారంభమవుతుంది. నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలతో ముగుస్తుంది. ఈ కారణంగా పోలి పాడ్యమిని నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం నాడు జరుపుకోవాలి. ఈ రోజున పూజలు చేయడం, తర్పణాలు చేయడం వంటివి పాటిస్తే ఎంతో పుణ్యం కలుగుతుంది. అందుకనే ఈ రోజుని పోలి పాడ్యమి అని కూడా అంటారు. ఈ రోజు పూజలు, తర్పణాలు చేయడం వలన పితృదేవతలకు శాంతి కలుగుతుందని, వారి ఆశీర్వాదాలు మనపై ఉంటాయని నమ్ముతారు. పోలి పాడ్యమి నాడు ఉదయాన్నే తలస్నానం చేసి అరటి తొప్పలలో ముప్పై వత్తులు వేసి దీపాలను వెలిగించాలి. వీటిని నీటిలో వదలడం వలన పాపాలు తొలగిపోతాయి. దీపాలు వదిలిన తరువాత మూడు సార్లు నీటిని తోసి నమస్కారం చేయాలి. పోలి పాడ్యమి నాడు సాయంత్రం ఇంటి ప్రధాన ద్వారం దగ్గర తులసి మొక్క దగ్గర దీపాలను వెలిగిస్తే శుభ ఫలితాలు వస్తాయి. ఈ రోజున దీపదానం చేయడం కూడా ఎంతో శ్రేయస్కరం. పోలి పాడ్యమి నాడు poli swargam katha విన్నా, చదివినా శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే ఎన్ని వత్తులతో దీపదానం చేయాలి? రెండు వత్తులతో దీపదానం చేయడం వలన శాంతి చేకూరుతుంది. మూడు వత్తులతో దీపదానం చేయడం వల్ల ధనవృద్ధి కలుగుతుంది. ఐదు వత్తులతో దీపదానం చేయడం వలన అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. ఏడు వత్తులతో దీపదానం చేయడం వలన మోక్షప్రదం. అయితే శుక్రవారం నాడు, మంగళవారం నాడు పోలి పాడ్యమిని జరుపుకోవచ్చా? పోలి దీపాలను ఈ రెండు రోజులు వదలకూడదని చాలా మంది అంటున్నారు. అయితే నిజానికి పోలి పాడ్యమిని తిథి ఆధారంగా జరుపుకోవాలి, వారంతో సంబంధం లేదు. ఒకవేళ అలా కాదని మరుసటి రోజు శనివారం చేసుకుంటే ఆ రోజు పాడ్యమి తిథి ఉండదు కదా. అందువల్ల పాడ్యమి తిథి వచ్చిన రోజునే పోలి పాడ్యమిని చేసుకోవాలి. దీపాలను వదిలి కథ చదువుకుని పూజ పూర్తి చేసుకోవాలి.